నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. ఒకసారి ఈ న్యూస్ని చూద్దాం. రక్తానికి కులం లేదు, కులానికి కళ్ళు లేవు. మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ 216 మంది దళిత మహిళలకు పాదపూజ. రక్తానికి కులం ఉండదు, కులానికి వేరే కళ్ళు ఉండవు, మనుషులంతా ఒక్కటే. సమాజంలో తేడాలు తొలగి సోదర భావంతో జీవించడమే నిజమైన హిందూ ధర్మం అని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. గురువారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కంగ్టీలో సుహాసిని పాదపూజ బహిరంగ సభ నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ అంజిరెడ్డి, కొండాపూర్ పీఠాధిపతి సంగ్రమ్ మహారాజ్, విశ్వాత్మ నందగిరి స్వామి, అదే గీతాశ్రమ పీఠం భద్రాచలం అన్నమాట. ఇక సర్వేశ్వరాంబిక శివయోగిలతో కలిసి ఈటల రాజేందర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సుహాసిని కార్యక్రమంలో భాగంగా 216 మంది దళిత మహిళలకు పాదపూజ చేశారు. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ హిందూ సమాజంలో ఐక్యత, సమానత్వం, పరస్పర గౌరవం ముఖ్యమని తెలియజేశారు. సుహాసిని లాంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని వ్యాఖ్యానించారు. ప్రధాని నరేంద్ర మోడీ సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నారని కొనియాడారు. గల్ఫ్ దేశాల్లో హిందూ దేవాలయాల నిర్మాణం హిందూ జాతి గౌరవాన్ని పెంచిందన్నారు. ఈ కార్యక్రమంలో జన్వాడ సంగప్ప, అనుపమరెడ్డి, రవిగౌడ్, రామ్రెడ్డి, శంకర్, ఆంజనేయులు, మనోహర్ తదితరులు పాల్గొన్నారు. సో డీటెయిల్గా చూసుకుంటే అసలు ఈటల రాజేందర్ ఈ సుహాసిని పాదపూజలో ఎందుకు పాల్గొన్నారు, అసలు పాల్గొనాల్సిన అవసరం ఏముంది? ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఈటల రాజేందర్, అంటే ఇప్పుడు ఎంపీ, ఒకప్పుడు మంత్రి స్థాయిని కూడా కొనసాగించినటువంటి ఈటల రాజేందర్ ఇప్పుడు ఈ పాదపూజ కార్యక్రమంలో ఎందుకు పాల్గొన్నారు అన్న సందేహం అయితే ప్రతి ఒక్కరికి రావచ్చు. ఇక మనం డీటెయిల్గా చూసుకుంటే ఒకప్పుడు కుల వర్గాలు అనేటివి లేకుండా ఉండేటివి. అందరూ మనుషులంతా సమానంగా ఏకతాటి మీద ఉండేవారు. ప్రపంచం అంతా కూడా ఒకటే ధర్మం, అదే హిందూ తత్వం. సో హిందూ తత్వంతో తమ్ముడు, అన్న, చెల్లి, అక్క అన్నట్టు సోదర భావంతో కొనసాగేవారు. కానీ రాను రాను ఈ కుల వ్యవస్థీకరణ అయితే ఎక్కువగా రూపాంతరం చెందింది. దీనివల్ల ఏముంది, దీనివల్ల కులాలు అనేటివి విభజించబడ్డాయి. దీనివల్ల ఒక మనిషి మరొక మనిషిని అసహించుకోవడం మొదలుపెట్టారు. ఒక మనిషి ఇంకొక మనిషిని బహిష్కరించడం మొదలుపెట్టారు. గుళ్ళని తాకనిచ్చేవారు కాదు, ఇళ్ళని తాకనిచ్చేవారు కాదు, అంటరాని తనాన్ని కూడా ఎక్కువగా ప్రేరేపించడం మొదలుపెట్టింది. దీనివల్ల ఈ కుల వర్గీకరణ అనేది ప్రతిబింబించింది. దీనివల్ల ఏమైంది, మన హిందూ ధర్మాన్ని వదిలేసి, ఎందుకంటే ఒకప్పటి కాలంలో ఈ వర్గీకరణ వల్ల హిందూ దేవాలయాల్లో కూడా రానిచ్చేవారు కాదు. ఒక మనిషి ఇంకొక మనిషిని అసహించుకునే స్థాయికి ఎదిగిపోయారంటే అర్థం చేసుకోండి. సో దీనివల్ల ఏమైంది అంటే ఇక గుళ్ళలోకి రానివ్వకపోవడం వల్ల ఏమైందంటే వీరు ఇంకొక మతాన్ని అనుసరించడం మొదలు పెట్టారు. అంటే అఫ్కోర్స్ వీళ్ళు బేసికలీ హిందువులే అయినప్పటికీ కూడా ఇక్కడ మాకు ఎలాగో గౌరవం లేదు కదా, వేరే మతంలో మమ్మల్ని గౌరవిస్తారు అన్న రీతిలో వేరే మతాన్ని వాళ్ళు స్వీకరించడం జరిగింది. ఈ విధంగానే భారతదేశంలో ఎన్నో మతాలు ఇప్పుడు స్థానికంగా నిలదొక్కున్నాయి. అయితే ఇదే విధంగా చూసుకుంటే మన భారతదేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు మరి ఏ దేశంలో కూడా మనకు కనిపించవు. అయితే ఇక పెద్ద పెద్ద దేశాలు, యుఎస్ఏ వంటి పెద్ద పెద్ద దేశాల్లో కూడా మన హిందూ ధర్మాన్ని ఎంతో ఆచరిస్తారో అందరికీ తెలిసిన విషయమే. అయితే మన హిందూ ధర్మాన్ని మనము బహిష్కరిస్తుంటే వాళ్ళు మన హిందూ ధర్మాన్ని అక్కున చేర్చుకుంటున్నారు, మన సాంప్రదాయాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. సో ఇటువంటి కుల వివక్షత వల్ల ఏం జరుగుతుంది అంటే సనాతన ధర్మం కనుమరుగవుతుంది. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా ఒకటే లెవెల్లో ఉండాలని, మనుషులంతా వేరు కాదని, మనుషులంతా ఒక్కటే అన్న రీతిలో ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఓకే, అంత గొప్ప వ్యక్తే ఇటువంటివి పాటిస్తున్నప్పుడు మనం ఎందుకు పాటించకూడదు అన్న ఒక్క ఆలోచన కూడా ప్రతి ఒక్కరిలోనూ కలుగుతుంది. కాబట్టే ఈటల రాజేందర్ ఇటువంటి ధర్మాలను పాటించారు కాబట్టే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అయితే జరిగింది. సో ఈటల రాజేందర్ చెప్పొచ్చేది ఏంటి అంటే కుల వర్గీకరణ, కుల వ్యవస్థీకరణ అనేదే ఉండకూడదని ఆయన సందేశం అన్నమాట. దీని ద్వారా కుల వర్గీకరణ తగ్గినప్పుడే హిందూతత్వం ప్రజల్లోకి దూసుకు వెళ్తుంది, సనాతన ధర్మం మళ్ళీ తిరిగి బతుకుతుంది అన్న రీతిలోనే ఈటల రాజేందర్ చెప్పుకురావడం అయితే జరిగింది. అంతేకాదు, నాకు ఈటల రాజేందర్ చేసినటువంటి ఈ కార్యక్రమాలను చూస్తూనే నాకు ప్రధాని నరేంద్ర మోడీ గుర్తుకొస్తున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ప్రధాని నరేంద్ర మోడీ స్వీపర్లందరికీ కూడా పాదపూజ కార్యక్రమం ఈ విధంగానే జరిపిన విషయం మనందరికీ గుర్తుండే ఉంటుంది. అదే ధాటిలోనే ఇప్పుడు దళిత మహిళలందరికీ కూడా ఈటల రాజేందర్ పాదపూజ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నిజంగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటుందనే చెప్పచ్చు. సో ఒక మంత్రి స్థాయి నుంచి ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇటువంటి పాదపూజ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నిజంగా అందరూ గౌరవించదగ్గ విషయం అనే చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికైనా ఈ కుల వర్గీకరణ అనేది ఆపండి. ఈ కుల వర్గీకరణ ఎప్పుడైతే ఆపుతారో అప్పుడే మనుషులంతా ఒకటే అన్న రీతిలో కొనసాగడం జరుగుతుంది. అప్పుడే మన భారతదేశం కూడా సనాతన ధర్మం పేరుతో ఎంతో డెవలప్ అవుతుంది. చూశారు కదా, ఇవి వాల్టి అప్డేట్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.